కథాస్రవంతి.
నిరంతర కథా ప్రసారవాహిని Kathala Bhandagaram కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ జీవన హేల. రచన శ్రీమతి చివుకుల శ్రీలక్ష్మి, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీమతి చివుకుల శ్రీలక్ష్మి చరిత్ర, ఆర్థిక శాస్త్రం ఎడ్యుకేషన్లో post graduation, MPhil education, Hindi Sahityaratna చేశారు. విజయనగరం మున్సిపల్ పాఠశాలలో ఉపాధ్యాయురాలిగా 24 సంవత్సరాలుగా ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. వీరి ప్రవృత్తి రచనలు. వీరి ప్రచురణలు స్వామి తవచరణాలు, శ్రీ రామాయణ కథా ప్రశ్నోత్తరమాలిక, విజయనగర వైభవానికి దిక్సూచి, ఆది నుండి అనంతం దాకా 116 మంది ప్రముఖ రచయితలతో సంకలనం, శ్రీరామచంద్ర ప్రశస్తి 16 మంది రచయితలతో సంకలనం, తొలగిన తెరలు నవల, లేతమనసులు తొలి కథల సంపుటి. అప్పిగాడు చెట్టు కింద మంట వేసి తన చేతిలోని డప్పుకి దోరగా వేడి తగిలేటట్లు తిప్పుతున్నాడు. మధ్యలో దరువేస్తూ సరిగా పలుకుతోందో లేదో సరిచూసుకుంటున్నాడు. కొద్ది దూరంలో సన్నిగాడు కూడా తన తుడుమును సరిచూసుకుంటూ రువ్వతో జుయ్యి జుయ్యమని శబ్దం వచ్చేటట్లుగా తిప్పుతున్నాడు. చుట్టూ ఉన్నవాళ్లందరూ మధ్య మధ్యలో దూరాల నుండి వాహనం ఏదైనా వస్తోందా అని నిగిడ్చి చూస్తున్నారు. అక్కడ సుమారు ఒక 50 మంది దాకా ఉన్నారు. దూరంగా మిలిటరీ ట్రక్కు వస్తోంది. అందరూ ఉన్న ఫలాన నిలబడిపోయారు. అవును, తమ ఈసుని తెచ్చే ట్రక్కు ఇదే అనుకుంటూ ట్రక్కు డ్రైవర్ అడిగాడు, ట్రక్కు లోపలికి వెళ్ళదా? తల అడ్డంగా ఊపుతూ, ఇక్కడికో 10 కోసులు దూరం ఉంటాది ఈసు ఇల్లు, కాకపోతే ఈ కనబడే కొండెక్కి దిగాల, మధ్యలో వాగు దాటాలా అంటూ త్రోవ చెప్పాడు ఒక వృద్ధు. సరే అని ట్రక్కుని రోడ్డు పక్కగా ఆపాడు డ్రైవరు. అందరి చూపు అటువైపే, రెప్పలు ఆర్పకుండా చూస్తున్నారు ఆ అద్భుత దృశ్యాన్ని. మువ్వన్నెల జెండా కప్పిన పేటికను జాగ్రత్తగా దింపారు జవానులు. అమ్మోరు పండగలో మ్రోగించే గిరిజన వాయిద్య పరికరాలైన తుడుము, నరిగే, సన్నాయి, డప్పు వాయిద్యాల సమ్మేళనంతో ఒక్కసారి దిక్కులు మిన్నంటేయి. ఆ పేటికపై కుర్రకారు జల్లే అడవి పూల సౌరు గుబాళిస్తూ ఉంటే అడుగులో అడుగు వేస్తూ నడుస్తున్న ఆ జవానుల బూట్ల చప్పుడులో వాటి కింద నలిగిపోతున్నాయి పూలు.
చాహ్ నహీ వీరోంకే లాష్ చలే అన్న కవితకు దృశ్యరూపంగా భాసిస్తోంది అక్కడి వాతావరణం. వాగులు వంకలు దాటుతూ సన్నని కాలిబాటలో నడుస్తూ సామాన్యునికి మహాసాహసయాత్రగా తోచే ఆ త్రోవ పట్టుమని 25 గుడిసెలైనా లేని ఆ తండాన్ని సమీపించింది. ఫోన్ వార్తతో ఊరంతా మరోసారి ఉలిక్కిపడ్డది. అచ్చయ్య ఇంటివైపు పరుగులు తీశారందరూ. నిజమా, ఇది నిజమేనా అంటూ అందరి మొహాల్లో దిగ్భ్రాంతి. ఏం జరిగింది, ఎలా ఎలా ప్రశ్నలు. హిమాలయ మంచు శిఖరాలు పెళ్లలు విరిగిపడ్డాయిట. అక్కడ గస్తీ కాస్తున్న మనవాళ్లే. దుఃఖంతో గొంతు రుద్ధమవుతూ ఉంటే మన ఈసు కూడా ఈశ్వర్. ఊరంతా గొల్లుమంది. అందరి కళ్లలో కన్నీళ్లు. అవును, అక్కడ అది సామాన్యమే. అదే ఆ ఊరు ప్రత్యేకత. కొండల్లోని మారుమూల తండాల్లో సౌఖ్యాల మాట దేవుడెరుగు, కనీస అవసరాలకు కూడా నోచుకోని ఆ కొండోళ్లు సమాజం దృష్టిలో అట్టడుగునున్నవాళ్లు. ఎప్పుడూ అంతెత్తునే కనిపిస్తారు మైదాన ప్రజలకు. ఆ ఊర్లో ప్రతి ఇంట ఒక బుడతడని దేశమాత కోసమే కంటుంది ప్రతి తల్లి. కొండల మధ్యలో తిరుగాడడం వాళ్లకు పుట్టుకతో వచ్చిన విద్య కాగా, బరువులు మోసుకుంటూ ఎక్కి దిగడం ఉగ్గుపాలతో అబ్బిన విద్య. కాయ కష్టంతో జీవనాన్ని గడిపే వాళ్లకు శిక్షణా కాలంలో చేసే విన్యాసాలు సునాయాసంగా అనిపిస్తాయి. అందుకేనేమో ఆ తండా నుండే ఎక్కువ మంది జవానులుగా ఎంపికవుతూ ఉంటారు. గిరిజనుల కోసం బడులు కావాలని, కాలేజీలు కావాలని, విశ్వవిద్యాలయాలు కావాలని అడిగే రాజకీయ నాయకులే తప్ప తమకేం కావాలో తెలుసుకోలేని అమాయకత్వంలో ఉండే ఆ జనమే సామాన్యులకు ఎంతో కష్టతరమైన వాటిని సునాయాసంగా చేసేయగలుగుతారు. అనేక పేర్లతో పిలువబడే ఆయా తండాలలోని యువకులంతా చేరి ఏకమాటపై నిలిచి ప్రయత్నిస్తారు. ప్రతి సంవత్సరం కొందరు తప్పకుండా ఎంపికవుతారు. అవకపోయినా నిరాశపడకుండా మళ్లీ ప్రయత్నిస్తారు. చుట్టుపక్కల తండాల అమ్మాయిలు కూడా వీరపుత్రుని వరింతునయ్యా, వీరపత్నిగా గర్వింతునయ్యా అంటూ జవాను భార్యగా ఉండటానికే ఇష్టపడతారు. ఈశ్వర్ మొన్న నెల క్రితమే 2 నెలల సెలవు మీద వచ్చాడు. ఏడాదిన్నర వయసున్న కూతురు బాగా మాలిమైపోయింది. వదలలేక వదలలేక వెళ్ళాడు. ఆ ఊరి కుర్రకారికి సెలవు మీద వచ్చినా రోజులిట్టే గడిచిపోతాయి. ఊరిలోని ప్రతి గుమ్మంతో పరిచయమే. అందరి అవసరాలు తమవే. ఉదయం సాయంత్రం భవిష్యత్ జవానుల శిక్షణా కార్యక్రమాల్లో పాల్గొనడం, స్నేహితులతో కలిసి అడవిలో బాటకు అడ్డంగా ఉండే చెట్ల కొమ్మలు నరికి బాట ఏర్పరచడం, కొండలపై గట్లు కట్టి పోడు వ్యవసాయానికి ఏర్పాట్లు చేయడం, కొండల మీద చీపురు పుల్లలు కుంకుళ్ళు ఏరుకునే వారికి సాయం చేయడం, రాత్రి అందరూ ఒకచోట చేరి సామూహిక నృత్యం చేయడం, అంతా అంతే. అదే వారి జీవన విధానం.
ఏ ఇంట్లో వేడుకలొచ్చినా, ఎవరింట్లో కష్టం వచ్చినా అందరూ అక్కడే. మొన్న రాము, నిన్న చిన్న, ఇవాళ ఈసు. ఎవరైతేనే ఆ పేటికలు ఎన్ని మారులు తెచ్చారో ఎవరైనా లెక్కించారా? లేదే. ప్రభుత్వం సైనిక లాంఛనాలతో అంతిమ ఏర్పాట్లు చూస్తోంది. గౌరవ సూచకంగా పేల్చే ఆ శతఘ్నుల పేలుడు వింటున్న ఈసు తండ్రి కళ్లల్లో మెరుపులు, తన జీవితం ధన్యమైనట్లు. ఆ రాత్రి ఈసు తల్లి కొడుకును తలుచుకుని రాగాలు తీస్తూ, అమ్మీ, ఈసు అమ్మా నాన్నగా మా బిడ్డడిని భూమాతకి ఇచ్చేశాం, కానీ నీ గురించి ఈసు గురించే బాధగా ఉందే తల్లి, నీకు ఈ బొట్టి తప్ప అంటూ మాటలు మింగేసింది. తల వంచుకుని ఏదో ఆలోచిస్తూ ఉంటున్న గౌరి తల ఎత్తి చూసింది. చిన్న చిరునవ్వు పేలవంగా మెరిసిందామె పెదవులపై. మొన్న సెలవు మీద వచ్చినప్పుడే ఈసు చెప్పాడు, మన అమ్మిని కూడా సైన్యంలో చేర్చేందుకు ముందు ముందు బోలెడు అవకాశాలు వస్తాయట అంటూ అతి సన్నని స్వరంతో. ఇప్పుడు ఈసు నా కడుపులో ఉన్నాడు అంది కడుపుని రెండు చేతులతో ఆప్యాయంగా నిమురుతూ. అద్భుతమైన నిర్ణయాలకు బీజం ఇలా సునాయాసంగా ఎలా? అదే జీవనం హేళగా భాషించడం అంటే. మీరింతవరకు జీవన హేల కథ విన్నారు. రచన శ్రీమతి చివుకుల శ్రీలక్ష్మి, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ సంచిక అంతర్జాల మాసపత్రికలో ప్రచురితమై శ్రీ కస్తూరి మురళీకృష్ణ గారి సంపాదకత్వంలో ప్రచురించబడిన దేశభక్తి కథలు సంకలనంలో పునర్ముద్రించబడింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.